ఇప్పుడు come to the Bigg Boss. ఇప్పుడు కంటెస్టెంట్స్ పేర్లు చెప్తాను, వాళ్ళ గురించి మీరు చెప్పాలి.
ఆహా!
ఆ! <laughs> ఆహా!
నాకంత ఐడియా లేదు.
ఫస్ట్ మీ డెమన్ పవన్ గురించి చెప్పండి, అది ఆడియన్గా, ఫ్రెండ్గా కాకుండా.
ఆడియన్‌గా స్ట్రాంగ్ ప్లేయర్, చాలా జెన్యూన్.
హ్మ్. హ్మ్.
అందరితో ఉంటే బాగుండు, ఉన్ని అందరితో అలాగే ఉండాలి, ఉంటే కొంచెం బాగుంటుంది.
ఓకే. ఏం చేంజ్ చేసుకోవాలి Demon Pawan?
ఇంకొంచెం యాక్టివ్గా మాట్లాడేసి ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
Okay. Come to Ritu.
Ritu కూడా చాలా స్ట్రాంగ్ ప్లేయర్. యా, తన వల్ల కూడా చాలా ప్లస్ పాయింట్ కూడా అయ్యింది డెమోన్కి.
ఆహా!
నెగిటివ్ ఎంత అయినా సరే ప్లస్ కూడా ఉంది.
ఓకే.
తన వల్ల ప్లస్ పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి డెమోన్కి.
హ్మ్.
అండ్ తను కూడా అలాగే అందరితో ఉండేసి మంచిగా ఆడితే తను టాప్ 5లో ఉండాల్సిన అమ్మాయి.
ఓకే. కమ్ టు సంజన, గుడ్ల దొంగ.
<chuckles> సంజన గారు కొన్ని టైమ్స్ అనిపిస్తుంది లైట్గా ఎందుకు ఇరిటేట్ లాగా అనిపిస్తుంటుంది కొన్ని విషయాల్లో.
<laughs> హ్మ్.
యా, తను కూడా బాగా కంటెంట్ ఇస్తున్నారు కాబట్టి ఓకే ఉండొచ్చు.
హుహు. ఓకే.
టాప్ 7 అనుకోండి పోనీ, టాప్ 7 లోపల.
ఆహా! 7. ఓకే. సుమన్ శెట్టి అన్న. <chuckles>
చాలా మంచివాడు అనిపిస్తారు అతను చూస్తే జెన్యున్గా.
నాకొక డౌట్. ఎందుకంటే చాలా వరకు ఫ్యాన్ బేస్ వచ్చేసింది ఆయనకి, సుమన్ శెట్టి అన్నకు.
అవునవును, అతను ఫిక్స్, టాప్ 5 ఫిక్స్.
ఆ!
ఫిక్స్ అయిన వాళ్ళు అతను ఫిక్స్.
హుహు. డెమన్ పవన్ ఇంత చేస్తున్నాడు గదా! ఈయనకి రాని ఫ్యాన్ బేస్ సుమన్ శెట్టి అన్నకొచ్చింది. ఏమంటారు దీన్ని?
స్టార్టింగ్లో జరగాలి మ్యాజిక్. అది ఏం జరిగినా టాప్ ఈ 3 వీక్స్ ఉంటాయి, స్టార్టింగ్ 3 వీక్స్ ఏం జరిగినా అక్కడ మ్యాజిక్ జరగాలి.
హ్మ్. హ్మ్. అవును. యెస్.
అక్కడ జరిగితే ఆడియన్స్ ఆల్రెడీ ఫిక్స్ అయ్యి ఉంటారు. ఎవరు బిగ్ బాస్ ఆడియన్స్ ఉంటారు.
అవునవును.
వాళ్ళు ఏం చేస్తారంటే స్టార్టింగ్లో సెలెక్ట్ చేసుకోవాలి ఎవరో ఒకరిని.
హ్మ్.
ప్రతి మైండ్ సెట్ ఉంటుంది.
అవును.
ఇందరిలో మనం ఎవరికి కూడా లైట్గా సపోర్ట్ చేద్దామా ఫస్ట్ వీక్ చూస్తారు. ఒక సిచ్యువేషన్లో బాగుంది ఇతని బిహేవియర్ అనిపిస్తుంది, ఏ బాగాలేదు అనిపిస్తుంది.
అర్థం కాదు ఫస్ట్ వీక్. అవును. అవును.
అలాంటివి కన్ఫ్యూజ్ లేకుండా ఉన్నది సుమన్ శెట్టి గారు.
<laughs> అవును.
అమ్మాయి కూడా అబ్బాయిడు మంచి అమ్మాయి గారి, మనకి ఎందుకు బిగ్ బాస్ ఆ సుమన్ గారికి బయటకు వచ్చేస్తే అయిపోద్ది కదా, పాప మేము సపోర్ట్ చేద్దాంలే అని అలాగా ఫిక్స్ అయిపోయారు అతనికి.
హ్మ్.
అండ్ గేమ్స్ బాగా ఆడుతారు, కొన్ని చూసాను టాస్క్స్ చాలా స్ట్రాంగ్గా ఆడుతారు, అతను తక్కువేం కాదు.
అవును. ఓకే. ఇమానుయల్.
ఎంటర్టైన్మెంట్ ఆ బిగ్ బాస్లో మనం ఎంత కొంత నవ్వుకునే ఎపిసోడ్స్ ఉన్నాయంటే ఎంత కొంత అంటే ఆల్మోస్ట్ అతనిదే కంటెంట్ నవ్వుకునే.
హ్మ్. ఆల్మోస్ట్ ఆయననే కంటెంట్ ఇస్తుంటాడు. హ్మ్.
సో నేను వెళ్ళినా అతనిలానే చేస్తా.
ఆ!
సో నేను కామెడీ చేయాలని చూస్తా, నాకు అదే ఇష్టం.
ఓకే. వెళ్ళాల్సిందే మళ్ళీ. అట్లనే ఉండాలి. <laughs> ఓకే.
<laughs> అది నాకు స్టార్టింగ్లో తనుజ గారు పాజిటివ్గా అనిపించేవారు.
తనుజ.
రీసెంట్ వేయడం చిరాకు పడ్డం, అతను నోరేసుకుని పడిపోవడం నాకు ఎందుకో నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి.
ఉట్టిగానే ఏడుస్తది.
సింపతి కోసమో తెలియదు, అలా అనకూడదు కానీ నాకు మోస్ట్లీ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు మనుషులకి అన్నట్టు అనిపిస్తుంది.
మొన్న చూస్తే రాము చాలా బాధ అనిపించింది.
నాకైతే రాము సైలెంట్గా ఉండిపోయి నేనైతే ఉన్నాను, నేనైతే అస్సలు ఉన్నాను.
అవును. నాకు ఇప్పటికి అర్థం కాదు. సంజన గారు గాని ఎవరైనా అంటే కూడా రాము రేజ్ అయితాడు. తనుజ అంత తీసి పాడేసినా కూడా రాము మళ్ళీ తనుజతోనే ఉంటాడు. అది నాకు ఇప్పటికి క్వెషన్ మార్క్.
అంతే కొంత మనుషులు
నాగార్జున గారు అడిగినా కూడా నో ప్రాబ్లమ్ సార్ అన్నాడు. అదే సంజన గారు అంటే ఊరుకునేటోడా? అదే రీతు అంటే ఊరుకునేటోడా?
అది నాకు ఇప్పటికి క్వెషన్ మార్కే అది.
అవునా?
కామెంట్ కూడా ఇప్పుడు సంజన గారు ఏదో చిన్న అన్నా కూడా ఇది అన్నాడంటాడు.
అవును. అవునవునవును.
మళ్ళీ ఎవరో రీతు గాని ఎవరో సంథింగ్ ఆ టైంలో ఎవరో ఏమన్నా అన్నా కూడా ఇది చెప్పి దానికి ఫైర్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నామినేషన్ పాయింట్‌లో కూడా ఇయ్యలేదది. కానీ ఏందో ఆ రాముకే అర్థం కావాలి. ఓకే. రాము గురించి చెప్పండి.
నాకెక్కువ రాము అంతగా కనిపించడేమో అనిపిస్తది.
హ్మ్.
అంతగా హైప్ అయ్యే సీన్స్ చాలా తక్కువ కనిపించడను. మనిషి మనిషి ఎక్కువ హైలైట్ అవుతుంది.
దివ్య ఏదో వెళ్ళేసి ఏదో <chuckles> చేంజ్ చేసేస్తది.
అవును.
మొత్తం ఇగ ఈమె గేమ్ చూసిపోయింది.
ఆహా!
ఇగ వీరురాలు వచ్చిందని అనుకున్నాం గానీ, ఆమె కూడా
ఆ! ఆ! నిజంగే.
చారులో నీళ్ళలాగానే అయిపోయింది ఆమె కూడా.
ఇంకా దివ్య కన్నా ఇంకా అనూష అని ఒక అమ్మాయి ఉంటారు.
ఆ!
అంటే కామనర్స్‌లో.
ఆమె యెస్. యెస్. యెస్.
తనకైనా లోపల పంపించుంటే బాగుండు. నేను రీసెంట్‌గా ఒక ఏదో ప్రదీప్ రంగనాథన్ షోలో చూసాను అమ్మాయిని.
హ్మ్. అచ్చచ్చ!
అండ్ హీరోతో మాట్లాడే తీరు అన్నీ చాలా అతను అమ్మాయి కొంచెం ఎల్లుంటే బెటర్ ఏమో అనిపించింది.
ఓకే. హుహు. ఓకే. భరణి గారు. కుటుంబం ఇది అన్నగారి కుటుంబం.
<chuckles> గారి కుటుంబం.
<laughs> మళ్ళీ కలిసింది అన్నగారి కుటుంబం.
<chuckles> యాక్చువల్లీ అతను ఇంకొక 2 వీక్స్ ఉంటే ఇమాన్యువల్ కామెడీ చేయడానికి తన ఎపిసోడ్ చాలా ప్లస్ అయ్యేదేమో అనిపించేది.
<laughs> ఆ!
మీకు చూసా లేదో ఇమాన్యువల్ ఎవరి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారంటే డెమోన్ రీతు మీద ఏమైనా చేయాలనుకుంటే And Tanuja and Bharani గారి మీద.
అవును. అవునవును. comedy. భరణి గారు.
సో అనిపించింది 2 వీక్స్ ఉంటే కొంచెం ఫన్ ఉండేదేమో అతని వల్ల.
అదే.
అతను కూడా చాలా ఎక్కువ మాట్లాడరు, అతను మంచిగా ఉంటారు అందరితో.
భరణి గారికి కూడా ఈ కుటుంబమే మైనస్.
<chuckles> అవునా?
<laughs>
ఎక్కువ సాక్రిఫైసెస్ అయిపోతున్నాయి.
సాక్రిఫైసెస్ చేస్తుంటారు.
అవును.
ఓకే. శ్రీజ కామనర్ శ్రీజ దుమ్ము దులుపుతుంది మళ్ళీ వచ్చింది.
నాకు కామనర్స్‌లో ఎక్కువ తెలిసింది శ్రీజనే.
హ్మ్. కలిసారా శ్రీజని ఎప్పుడైనా?
లేదు లేదు, స్టార్టింగ్‌లో తెలిసింది పవన్ చెప్పేవాడు.
ఓకే. హ్మ్.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క గేమ్ అయ్యేది కదా, వెళ్ళేసి వచ్చేవాడు కదా.
అవునవును.
ఎవరెవరు ఉన్నారా నీకెవర్రా అంటే శ్రీజ నేను చెప్పాడు. అండ్ ప్రియా అమ్మాయి, ప్రియానా వాళ్ళ పేర్లు చెప్పారు.
ఆ! ప్రియ గారు.
సో పవన్కి ఎక్కువ బాండ్ ఉందంటే శ్రీజతో ఉంది స్టార్టింగ్ నుండి.
హ్మ్.
అది ఎక్కువ బయటికి రాలేదేమో కానీ ఒక ఫ్రెండ్లీ వైబ్ అయితే ఉంది.
<chuckles> లేదు మొన్న మళ్ళీ రీ ఎంట్రీ కూడా పవన్‌కే సపోర్ట్ చేసిందిగ. పవన్ రీతుకే సపోర్ట్ చేసింది.
అవును అవును అవునవును తెలుసు.
రావడమే అది ఈజీగా కనిపిస్తుంది. ఇంకొకటి ఇప్పుడు ఈయన మన ఆర్మీ కళ్యాణ్. నేనైతే నిజంగా అనుకున్నా అబ్బా! నా మనసులోదైతే ఏదో తురుంగా చేస్తాడు అనుకున్నా గానీ రుద్దుడు కార్యక్రమం ఎక్కువ
కళ్యాణ్ ఓకే కానీ మా పవన్ కన్నా ఎక్కువ హైప్ వస్తుంది అని అనిపిస్తుంది.
అనిపించిందా?
అంటే ఉండొచ్చు, ఒక టాప్ రేంజ్లో అయితే అవుతుంది అనిపించింది.
అవునవును. ఎందుకు ఎలివేషన్ ఇస్తుర్రు ఆయనకు?
అదే నాకు తెలియకే కామెంట్ సెక్షన్ చూస్తున్నాను, ఒకటే అంటున్నారు కళ్యాణ్ విన్నర్, కళ్యాణ్ ఫైర్, కళ్యాణ్ ఇది అంటున్నారు, కప్పు అంటున్నారు.
ఆ! కళ్యాణ్‌ది కప్పు.
ఏంటో అర్థం కావట్లేదు.
<chuckles> ఆ!
అంత దాని తగ్గట్టు లోపలైతే కనిపించట్లేదు అంతగా.
మీరెప్పుడైనా రీల్స్ ఎవరైనా చేసేటప్పుడు అమ్మాయి ఏదైనా బాధపడ్డప్పుడు గాని, లేకుంటే మన <chuckles> దాంట్లో ఎవరైనా ఎప్పుడైనా రుద్దారా?
ఎవరు?
<chuckles> మీరు అమ్మాయిలను ఎప్పుడైనా రుద్దారా అంటున్నా?
ఛాన్స్ లేదు.
నాకు కళ్యాణ్‌ని చూస్తే మేము ఆ రుద్దుడికి ఇవి అరిగిపోతాయి అన్నట్టు అనిపిస్తది.
ఒకటైతే హైలైట్ రుద్దుతుంటా, తనేదో బాధపడుతుంది, బాధపడుతుంటే రుద్దుతుంది.
ఆ!
నువ్వు వెళ్తావా ప్లీజ్?
<laughs> ఖతం. అక్కడ పరువు పోయి సచ్చా.
కానీ రివర్స్ మళ్ళీ తను చేసింది. తను ఎక్కడంటే చెయ్యి
నామినేషన్ టైంలో మళ్ళీ ఎయ్ అన్నట్టు.
నామినేషన్ టైంలో.
కానీ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? చెప్పలేదు ఆర్మీ కళ్యాణ్.
ఆర్మీ కళ్యాణ్ కూడా మంచి టాప్ 5 లో ఉండాల్సిన వాడు, బాగానే ఆడుతున్నాడు. కానీ ఇంకా బాగా రావచ్చు కదా, మా అతనికి వచ్చిన ఫ్యాన్ బేస్ కానీ పవన్ ఉండాల్సిన వాడు కదా అనిపిస్తుంటది కొన్నిసార్లు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.